తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా.
అమ్మా, మనం నిజంగా భగవంతుడి మీద నమ్మకము, భక్తి శ్రద్ధలతో గనక మనం ఆరాధిస్తే ఖచ్చితంగా భగవంతుడు ప్రత్యక్షం అవుతాడు అని అంటూ ఉంటారు. నిజంగా ఏ రూపంలో ప్రత్యక్షం అవుతాడమ్మా?
మనం ఏ రూపంలో భావిస్తే ఆ రూపంలో ప్రత్యక్షం అవుతాడు. అందుకే దైవం మానుష రూపేణ అనేటటువంటిది ఒక భావం వచ్చింది. మనం ఏ రూపంలో ఆ దేవుణ్ణి కొలిస్తే ఆ రూపంలో ఎంత మాత్రమున ఎవ్వరు తలిచినా అంత మాత్రమే నీవు అని అన్నమయ్య వెంకటేశ్వర స్వామిని కీర్తించాడు. అమ్మవారిలాగా తలిస్తే అమ్మవారిలాగా వస్తాడు, శివుడిలాగా తలిస్తే శివుడిలాగా వస్తాడు, కాపాలికుడిలాగా భావిస్తే కాపాలికుడిలాగా వస్తాడు. ఆ పాటలో చెప్పింది అదే కదా, కీర్తిని ఆయన అన్నమయ్య కీర్తించింది.
అవును అవును.
మనం ఏ విధంగా అలా భావిస్తే ఆ విధంగా వచ్చి దర్శనమిస్తాడు. కనుక మనం కోరుకున్న రూపంలో రావాలి, అప్పుడే మనకి నమ్మకం. లేకపోతే ఇంకొక రూపంలో వస్తే మనమే గుర్తించంగా.
అవును.
దీని మీద పంచతంత్రంలోనే ఎక్కడో చిన్న కథ ఉంది.
<chuckles>
ఆ కథలో ఎలా ఉంటుందంటే, బాగా పెద్ద తుఫాను వచ్చేసి ఊరు ఇల్లంతా కొట్టుకుపోయింది. ఒక మంచి భక్తుడు ఉన్నాడు. భక్తుడుండి ఓ చెట్టెక్కి కూర్చుని రక్షించు రక్షించు అని దేవుడిని వేడుకుంటున్నాడు. ఓ పడవ వచ్చింది. వాళ్ళెవరో రెస్క్యూ ఆపరేషన్ వాళ్ళు వచ్చారు. రా ఎక్కు అన్నారు. అబ్బాయి నేను రాను, నా కోసం దేవుడు వస్తాడన్నాడు. మళ్ళీ తర్వాత ఇంకోళ్ళు ఎవరో అలా ఎంతమంది వచ్చినా నేను రాను నేను రాను, నా కోసం దేవుడు వస్తాడన్నాడు. తర్వాత మునిగాడు, వెళ్ళిపోయాడు, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాక దేవుడిని అడిగాడు, అదేంటి నిన్ను రక్షించమని ఇంత అడిగాను, నువ్వు రక్షిస్తానని కూడా నాకు చెప్పావు. అవునయ్యా, నేను పడవాడి రూపంలో వచ్చాను, బుట్టవాడి రూపంలో వచ్చాను, ఇంకోటి రూపంలో వచ్చాను, ఇంకోటి రూపంలో వచ్చాను, ఎన్ని రూపాల్లో వచ్చినా నువ్వు నన్ను గుర్తించలా, నన్నేం చేయమంటావు?
గుర్తించలే. <chuckles>
నువ్వు ఇలాగే వస్తావనుకున్నానంటే నువ్వు ఎప్పుడు ఎవరి రూపంలో ఎలా వస్తావనేది పూర్తిగా వాళ్ళే.
మరి ఎలా గుర్తించొచ్చు?
అందుకనే మనకి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని ఇన్ని పేర్లు పెట్టారా?
అవును.
ఇవన్నీ దేవతా స్వరూపాలే అని చెప్పారు.
ఓ
కనుక నిత్యం కంటికి ఎదురకుండా ఉండేవాళ్ళు తల్లిదండ్రులు. వాళ్ళని పూజించండి. మీకు వాళ్ళ అవసరాలు, మీ అవసరాలు ఎన్ని తీరుస్తున్నారు వాళ్ళు?
అవును.
ఎన్ని తీర్చకపోతే మనం ఇప్పుడు ఈ రోజు ఇట్లా ఉన్నాం. తర్వాత సరే వీళ్ళు కడుపు నింపారు, దేహానికి కావాల్సిన పోషణ అంతా తల్లిదండ్రులు ఇచ్చారు. మరి ఈ బుర్రని నింపేవాళ్ళు కూడా ఒకళ్ళు కావాలిగా, బుద్ధి జ్ఞానం ఇచ్చేవాళ్ళు గురువు, ఆచార్య దేవోభవ.
అవును అవును.
ఆ తర్వాత అతిథి దేవోభవ అని ఎందుకన్నారు? అతిథులకు వచ్చినప్పుడు వాళ్ళకి మనం మర్యాదలు చేయటం ద్వారా, వాళ్ళకి కావాల్సినటువంటి అంటే భోజనాదులు అన్నీ ఇవ్వటం ద్వారా, ఇంటి ఎవరైనా వస్తే బొట్టు పెట్టడం, బట్టలు పెట్టడం, భోజనం పెట్టడం, ఇలాంటివన్నీ మన సంస్కృతిలో ఉన్నాయి కదా.
అవును.
ఇవన్నీ చేయటం ద్వారా అతిథుల్ని కూడా మనం పూర్తిగా సత్కరిస్తున్నాం. మన అంటే దేవతలని ఎలా సత్కరిస్తామో అలా సత్కరిస్తున్నాం అనమాట. కనుక వీళ్ళందరూ నిత్యం మనకు కనిపించే దేవతలు, నిత్యం కనిపించే దేవతలు. కనుక వీళ్ళకి అందుకనే తల్లిదండ్రులు వెళ్ళిపోయినా కూడా వాళ్ళకి మనం భోజనాదులు పెట్టాలి తద్దినాల రూపంలో అని చెప్తారు.
అవును.
కనుక వీళ్ళకి మనం వదలకూడదు వీళ్ళని ఎప్పటికీ, మన దేహం ఉన్నంత వరకు వదలకూడదు. మన దేహం వెళ్ళిపోయాక మనకే మన తర్వాత వాళ్ళు చేస్తారో చేయరో వేరే విషయం, చేయాలి.
అవును. అవును.
కనుక వీళ్ళందరూ కనుక ఈ దేవతని పూజిస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ దేవత మనకు అనుకున్న రూపంలో కనిపిస్తుంది, కనిపిస్తుంది, కనిపిస్తుంది. అంటే ఏ రూపంలో కనిపిస్తుంది, ఎలా కనిపిస్తుంది అంటే కొంతమంది ఏమో స్వప్న రూపంలో దర్శనమిస్తారు. ఆ స్వప్నం కూడా మనం అనుకుంటే వచ్చే స్వప్నాలు కావు, అవి తెలిసిపోతాయి.
ఓకే. ఓకే.
కొంతమంది ఏమో మన ఎదురుకుండానే పూర్తిగా కరచరణాలతో దర్శనమిచ్చి ఎదురుకుండానే కూర్చుంటారు, మాట్లాడతారు, అన్నీ జరుగుతాయి. నిజంగానే జరుగుతాయి, నిజంగానే చక్కగా జరుగుతాయి. రమణ మహర్షి ఎక్కడన్నా ఇలా గడప చూస్తే అయ్యో ఇక్కడ పడుకొని ఉన్నారు, వీళ్ళ మించి దాటెళ్ళటం ఎట్లా అన్నారు. ఈ రోజుకి వెంకటేశ్వర స్వామి గర్భ గుడిలో గడపగా ఉన్నది కులశేఖరాళ్వారు. ఆ గడపని కులశేఖర గడప అంటారు, కులశేఖర పడి అంటారు దాన్ని. అంటే భక్తులు ఇప్పటికీ మీరు చాలా గుళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి, ఇలా పడుకున్నట్టుగా విగ్రహాలు, నమస్కారాలు పెడుతున్నట్టుగా విగ్రహాలు మెట్ల నిండా కనిపిస్తూ ఉంటాయి, దారి పొడుగుతా మనం నడిచే పాత నిండా. అంటే ఏంటి, అక్కడ ఆ విధంగా భక్తులు పడుకుని వాళ్ళ మీద నుంచి భక్తులు వెళ్ళటానికి మార్గం చేస్తున్నారు. ఇదివరకు అంతా సుఖమంగా ఉండేవి కాదు కదా, అలా మార్గం చేస్తున్నారు.
అవును.
అంటే భగవంతుడు భక్తుడు ఒకటే, భాగవతుడు అంటే భక్తుడు, భగవంతుడు భక్తుడు ఒకటే. కనుక భాగవతుడిని కొలిచినా భగవంతుడు కొలిచినంతతో సమానం. కనుక మనం భాగవతులను కొలవటం కూడా అందుకనే ఈ సన్యాసుల్ని ఇంటికి పిలిచి, భక్తుల్ని ఇంటికి పిలిచి, పండితుల్ని ఇంటికి పిలిచి వాళ్ళకి మనం సత్కారాలు చేస్తాం చూడండి, సన్మానాలు, సత్కారాలు, భిక్షలు, పూజలు చేస్తామే, అవన్నీ దీని కిందకు వస్తాయి.
అవును.
ఇవన్నీ కూడా దేవతా స్వరూపాలే. కాకపోతే అందరూ ఏమనుకుంటారు, నేను ఇలాగా నాలుగు చేతులతో శ్రీ మహావిష్ణువుని కొలుస్తున్నాను కనుక ఆయన చతుర్భుజాలతో పంచాయుధాలతో మనకి దర్శనం చేయాలి ఇవ్వాలి అని కోరుకుంటాం.
అవును. అవును.
అది ఎప్పుడు ఎవరికి జరుగుతోంది? పూర్తిగా అసలు అక్కడ దాకా మనం వస్తే ఈ ఇహలోక సంబంధం మనకు ఉండదు, అది వేరే ప్లేన్లో జరుగుతోంది. వేరే ప్లేన్ అంటే ఏంటి? మీకు మామూలుగా మనం మూడు రకాల ప్లేన్స్ తెలుస్తాయి. అంటే లెంగ్త్, బ్రెడ్త్, విడ్త్ అని ఈ మూడు, డెప్త్ లేకపోతే అవి మూడు తెలుస్తూ ఉంటాయి. ఈ మూడు కాకుండా ఇంకా ఎన్నో ప్లేన్స్ ఉన్నాయి కదా. మన పక్కనే, మన ప్లేన్లో మన పక్కన మనకు ఎవరున్నారో తెలియదు కదా. అందుకనే ఈ కాలంలో ఎవరున్నారో తెలియదు, ఆ కాలంలో ఎవరున్నారో తెలియదు. ఇదే చోట ఇంకొక సమయంలో ఇంకొక జరుగుతూ ఉండొచ్చు. ఏలియన్స్ అంటున్నాం అప్పుడప్పుడు మనం వచ్చేటటువంటి వాళ్ళు, వాళ్ళు దేవతలని కాదు, వాళ్ళు ఇంకో కాలంలో ప్రయాణం చేస్తున్నవారు.
అవును. అవును.
పొరపాటున మనకు ఇక్కడ కనిపిస్తున్నారు. మేము మానసరోవరం వెళ్ళినప్పుడు మానసరోవరంలో మునక వేసినప్పుడో లేకపోతే ఆ ఒడ్డున కూర్చుని కాస్త దేవుణ్ణి తలుచుకుంటున్నప్పుడో చూస్తే అక్కడ మాకు చాలామంది చుట్టూ ఉంటారు అన్న భావం కలుగుతుంది. కనిపించరు.
కనిపించకపోయినా.
మనకు కనిపించే అవకాశాలు ఉంటాయి, కనిపించని అవకాశాలు ఉంటాయి. కొంతమంది కొంతమంది కనిపిస్తారు.
హ్మ్.
నిజంగానే మీరు అక్కడ చూస్తూ ఉంటే నాకు అక్కడ అది కనిపించింది అంటాం, మరి ఇంకొకరు కనిపించకపోవచ్చు.
ఓహో! అట్లా అంటే ఎవరికి కనిపించాలి, ఎవరికి కనిపించకూడదనేది ఏమైనా?
వాళ్ళ వాళ్ళ యోగ్యతలను బట్టి ఉంటుంది.
ఆహా!
బాలుడైనా ధ్రువుడికి కనిపించేశాడు, అవునా? అంత పెద్దవాడైనా మరి హిరణ్యకశిపుడికి కనిపించలేదు.
అవును.
వెళ్ళిపోయే ముందర కనిపించాడు. ఎప్పుడు కనిపిస్తారు అంటే చివరికి వెళ్ళిపోయే ముందర కనిపిస్తారు. అలాంటి వారికి కూడా కనిపిస్తారా అంటే వెళ్ళిపోయే ముందర కూడా కనిపించని వారే ఎక్కువ మంది.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయినప్పుడైనా కనిపించేవారు ఎప్పుడంటే నిరంతరం హరిధ్యానంలోనే ఉన్నాడుగా హిరణ్యకశిపుడు కూడా.
అవును.
హరిని మర్చిపోయింది ఎప్పుడు హిరణ్యకశిపుడు?
అవును. తలుస్తూనే ఉన్నాడు.
కనుక అటువంటి వారికి ఆ సమయంలో కనిపిస్తారు.
ద్వేషంతో అయినా. హ్మ్.
కనుక ఎప్పుడైనా కూడా నిజంగానే కనిపిస్తారా అంటే మీరు ధ్యానంలో కూర్చోండి. ధ్యానంలో మీకు దర్శనం అయితే అవుతుంది. అంటే పూర్తిగా శ్రద్ధ భక్తి పూర్తిగా లీనమైపోవటం ధ్యానం అంటేనే.
హ్మ్.
ఆ లీనమైపోయినప్పుడు మీకు చక్కగా దర్శనం వచ్చి ఆ ఆనందం, ఆ బ్లిస్, మీరు ఆ ఫీలింగ్ అంటారే, అన్నం తిన్నాక కడుపు నిండిపోతే మన కడుపు నిండింది అన్న భావం ఎలా కలుగుతుంది?
అవును.
ఇది అందరికీ తెలుసు కనుక ఈ ఉపమానం చెప్పా.
హ్మ్. హ్మ్.
దేవుణ్ణి చూశాక ఆ దేవుణ్ణి చూసినటువంటి భావం అది కలుగుతుంది, ఖచ్చితంగా కలుగుతుంది, ఖచ్చితంగా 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 కలుగుతుంది.
ఓహ్! హుహుహు.
ఎప్పుడు అంత లీనమైపోయి ఆయన నాకు కనిపించాలి, ఆమె నాకు ఎవరిని భావిస్తే వారు కనిపించాలి అనుకున్నప్పుడు వారు చక్కగా వస్తారు, కూర్చుంటారు, మనకి ఉపదేశాలు ఇస్తారు, ఆదేశాలు ఇస్తారు, మనతో సఖుడల్లే ప్రవర్తిస్తారు.
దాన్ని బట్టి అర్థమవుతుంది.
అన్ని రకాల నవవిధ భక్తులు ఉన్నాయి కదా, ఉంటాయి.
అవును.
మన ఎదుర్కొంటా నృత్యం చేస్తారు, మనకి ఏదన్నా ప్రత్యేకమైన విశేషం చెప్తారు, అక్కడికి వెళ్తే ఆ విశేషం ఉంటుంది.
హ్మ్.
చాలా చక్కగా అన్నీ జరుగుతాయి, జరుగుతాయి, జరుగుతాయి. అటువంటి సిద్ధి పొందాలి. సిద్ధి అంటే ఏంటి? సాధిస్తే కలిగేది సిద్ధి.
ఆ!
సాధన చేస్తూ ఉంటే, ఆ సాధనలో ఉంటూ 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 ఉంటే ఒకప్పటికి ఎప్పటికో అప్పటికి మనకి పూర్తిగా ఒక సబ్జెక్ట్ చదువుకుంటూ ఉంటే ఎప్పటికప్పటికి ఆ సబ్జెక్ట్ మొత్తం వచ్చేస్తుంది కదా.
సాధన చేస్తూ.
అలాగే భగవంతుడు అనేటటువంటి సబ్జెక్ట్ చదువుకుంటూ ఉంటే, లేకపోతే ఉపాసన చేస్తూ ఉంటే, సాధన చేస్తూ ఉంటే తప్పనిసరిగా సాధన ఫలితంగా, అందుకని దీన్ని సాధన సమరం, యుద్ధంలాగా చేయాల్సిందే, అర్థమైందా?
హ్మ్. హ్మ్. ఆ!
చేస్తూ ఉంటే చిట్ట చివరికి మనకి ఆ దృశ్యం కనిపిస్తుంది.
హ్మ్.
అందుకనే ఆలయాలకు వెళ్ళేటప్పుడు ఒకరు కనిపించినట్టుగా ఒకరు కనిపించదు.
అవును.
గమనించారా అది ఎప్పుడైనా?
అవును. అవును.
చాలా చాలా తేడా కనిపిస్తుంది అక్కడ.
హ్మ్.
ఒకటే విగ్రహాన్ని చూస్తాం, ఒకరికి అలసిపోయినట్టు, ఒకళ్ళకి నవ్వుతున్నట్టు, ఒకళ్ళకి దీవిస్తున్నట్టుగా రకరకాలుగా మనకి దాంట్లో ఆ రూపంలో మనకి భావాలు కనిపిస్తాయి.
చూస్తాం. అవును. హ్మ్.
ఒక్కసారి ఒక్కొక్కడు పక్క పక్కనే కూర్చుని చూసినా సరే ఆ తేడాలు కనిపిస్తాయి. ఎప్పుడు కూడా ఆలయాన్ని దర్శించాలంటే వారు మనల్ని పిలిస్తే మనం వెళ్ళగలం, కానీ మనకి మనంగా వెళ్ళాలనుకుంటే వెళ్ళలేం.
హ్మ్. ఏ ఆలయమైనా.
ఏ ఆలయమైనా సరే.
ఏ ఆలయమైనా సరే అక్కడ భగవత్ శక్తి ఇసుమంత ఉన్నా సరే ఆ భగవంతుడు మనని దర్శించాలంటే మనం వెళ్తాం, కానీ భగవంతుడిని మనం దర్శించాలంటే వెళ్ళం, వెళ్ళలేము.
ఆ!
గడప దాకా వెళ్ళాక తలుపు మూసేస్తారు, వెనక్కి రావాలి.
హ్మ్. అవును. అలాంటి సందర్భాలు గూడా మనకు ఉంటాయి.
ఎన్నో ఉంటాయి. వాళ్ళు మనల్ని చూడాలనుకోవాలి కానీ మనం వాళ్ళని చూడాలనుకోవటం అనేది ఎప్పటికీ కూడా అసలు విషయం కాదు.
హ్మ్. హ్మ్.
కనుక వారు పిలవాలి, కాల్ రావాలి, అప్పుడు మనం వెళ్తే ఎట్లాంటి పరిస్థితుల్లోనూ ఓపెన్ చేసి చూపిస్తారు. ఆ కాల్ వస్తే ఎట్లాంటి పరిస్థితుల్లోనూ తలుపులు ఇలా తెరుచుకుని కనిపిస్తాయి.
అవును. కొన్నిసార్లు ఊహించకుండా చాలా అద్భుతంగా దర్శనం అనుకోకుండా ఇలా దగ్గర నుండి చూసే భాగ్యం కలిగింది.
అంతే.
ఇట్లా అనుకుంటూ ఉంటాం.
అవును,
ఇలాంటివన్నీ స్వామి అనుగ్రహం వల్ల వెళ్ళటం వల్లనేనేమో కావచ్చు.
వారు పర్మిట్ చేస్తేనే.
హ్మ్.
అక్కడ ఎవరో ఒకళ్ళు ఉండి మనకి ప్రోటోకాల్ తీసుకెళ్ళి చూపించేశారు అని అనుకుంటాం.
అవును.
ప్రోటోకాల్ అనే పేరు అందరికీ వాడకపోయినా ఎవరో ఒకరుండి అయ్యా ఉండండి చూడండి అని పిలిచారనుకుందాం, వారి రూపంలో వచ్చి చెప్పిస్తారు, వారి మనసుల్లో ప్రవేశించి.
అవును. హుహు. అబ్బా!
అది ఖచ్చితం.
<chuckles>
మరి ఇంతకంటే దర్శనం ఏం కావాలి?
అంతే.
ప్రతివారు వారు చేసిన దానికి ఎంత ఫలితం, ప్రతి పూజకి ఫలితం ఉంటుంది.
హ్మ్.
కాకపోతే అనుకున్నంత ఫలితం లేకపోవచ్చు, అనుకున్నంత పూజ చేయకపోవటం వల్ల అనుకున్నంత ఫలితం లేకపోవచ్చు, కానీ ఫలితం అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.
అవును. హ్మ్.
ఈ ఫలితాలన్నీ పైలప్ అయిపోయి, అందుకే సాధన అన్న, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి ఫలితాలన్నీ పైలప్ అయిపోయి ఒక శిఖరంలాగా ఏర్పడినప్పుడు ఆ ఎట్టెదురకుండా కట్టెదుర వైకుంఠము కానా చేయనకొండ అంది.
ఆ! హ్మ్.
అప్పుడు ఆ కొండలోనూ కనిపిస్తాడు, కొండ మీద గుడిలోనూ కనిపిస్తాడు, గుడి లోపల గర్భగుడిలోనూ కనిపిస్తాడు, ప్రతి శిల్పంలోనూ కనిపిస్తాడు, ప్రతి మొక్కలోనూ కనిపిస్తాడు.
అవును. ఆ!
అందుకనే చెట్టుల్లో కూడా మనకి రకరకాల రూపాలు ఉన్నాయి కనుక అన్ని చోట్ల కనిపిస్తాడు.
హ్మ్.
అందుకనే ఇక్కడ ఉన్నాడు, అక్కడ చీమలో బ్రహ్మలో కూడా ఉంటాడు అని చెప్తుంది మనకి శాస్త్రం.
హ్మ్. ఆ! ధన్యవాదాలమ్మా.